ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై జయభీమ్ రావు భారత్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు జడ రావణ్ కుమార్ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవన్ కాకినాడలో సదస్సు ఘనంగా నిర్వహించారు ఈ మంత్రి కురసాల కన్నబాబు మాజీ ఎంపీ వంగా గీత విశ్వనాథ్ వైకాపా ప్రజా సంఘాల నాయకులు హాజరవ్వగా కార్యక్రమానికి న్యాయవాది జగ్గారపు మల్లికార్జున అధ్యక్షత వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ బహుజనులపై దాడిగా పేర్కొన్నారు పీపీపీ విధానంలో అసలు ఉద్దేశం బినామీలకు లాభాలు కల్పించడమేనని విమర్శించారు పేద విద్యార్థులకు డాక్టర్ చదివే అవకాశం లేకుండా చేస్తున్నారని ఆరోపించారు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రారంభించిన పదిహేడు మెడికల్ కాలేజీల నిర్మాణాన్ని ప్రస్తుత కూటమి ప్రభుత్వం నిలిపివేసిందన్నారు ప్రభుత్వ ఆసుపత్రుల నాణ్యత క్షీణిస్తోందని వేల కోట్ల విలువైన ప్రభుత్వ భూములను బినామీలకు అప్పగిస్తున్నారని తీవ్ర విమర్శలు చేశారు జడ శ్రావణ్ కుమార్ ప్రజల మధ్యకు వచ్చిన తొలి మేధావిగా మాజీ మంత్రి కురసాల కన్నబాబు కొనియాడారు ప్రస్తుత ప్రభుత్వం ప్రజారోగ్యాన్ని విస్మరిస్తోందని విమర్శించారు విద్యను వ్యాపారంగా మార్చే ప్రయత్నాన్ని ఖండించారు ప్రజలందరూ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా పోరాటం చేయాలని పిలుపునిచ్చారు సంతకాల సేకరణ కార్యక్రమంలో తమ వంతు బాధ్యతగా పాల్గొంటున్నామని తెలిపారు ఈ కార్యక్రమంలో జైభీం రావు భారత్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి ఏనుగుపల్లి కృష్ణ న్యాయవాదులు దాడిశెట్టి వీరబాబు గుగ్గిలపు హరీష్ వైకాపా మహిళా నేతలు రాగిరెడ్డి చంద్రకళ దీప్తి కృష్ణప్రియ ఎస్ఎఫ్ఐ నాయకులు విద్యార్థి సంఘాలు ప్రజా సంఘాల ప్రతినిధులు వివిధ రాజకీయ సామాజిక నేతలు తదితరులు పాల్గొన్నారు మనుషుల్ని పరిమితి పరిమితికి లభ్యండొచ్చు కానీ వచ్చిన తర్వాత నీ వల్ల సమాజానికి ఏం జరిగిందో ఒక్క హాని అయినా ఇది నేను చేశాను అని చెప్పమనండి నేను ఇంకోసారి మాట్లాడి గౌరవ ఉప ముఖ్యమంత్రి సో సినిమా స్టార్స్ ప్రజల్ని మేనిపులేట్ చేసే రాజకీయాలను చేయడానికి లేదు అట్లాంటి రాజకీయాలను ఏ సందర్భంలో మనం ఒప్పుకోకూడదు మన ప్రజలు మన భావితరాలు ఖచ్చితంగా సఫర్ సఫర్ అవుతాయి ఇలాంటి వ్యక్తులు విజయ్ ఏం తమిళనాడు సినిమా స్టార్ లాగా డబ్బులు ఉన్నాయి కాబట్టి మొత్తం ఒక చోట ఒక ఈవెంట్ చేశాడు నలభై మంది అమాయకులు ప్రాణాలు పోయింది ఆయన చేసినటువంటి ఒక చిన్న తప్పు వల్ల పవన్ కళ్యాణ్ చేసే చిన్న తప్పు వల్ల నాలుగు లక్షల కుటుంబాలు ఈ రోజున రోడ్లు పడే పరిస్థితి ఉంది బికాస్ ఆఫ్ నంకల్ మధ్య సో దయచేసి ప్రజలు అవేర్నెస్ తీసుకొచ్చుకోండి రియల్ నాయకుల్ని నమ్మండి రియల్ నాయకులు మాత్రం నమ్ముంది థ్యాంక్ యూ సో మచ్ అది ఒక షేర్ చేసుకోవడం కోసం నేను మాట్లాడాలి అందరినీ కూడా జిల్లా సెవెంటీ గారిని సోదరిని అభినందిస్తున్నారు మంచి పనికి అందరి సపోర్ట్ కాదు వాయిస్ రేసినే కాదు అందరి వాయిస్ దానికి కూడా అందరూ కూడా దానికి కూడా అయితే ఆ కార్యక్రమం సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంది పోరాటం చేసి ప్రజలందరిలో చైతన్యం తెస్తే తప్పకుండా ఎన్నో సాధించగలిగారు దేశంలో రైతుల కోసం ప్రవేశపెట్టిన చట్టాన్ని రైట్ తిరిగి దాన్ని రద్దు చేసే వరకు ఈ మన పార్లమెంట్ జరిగింది రద్దు చేసే వరకు పోరాటం చేశారు చట్టాలనే రద్దు చేయే పరిస్థితి అలాంటి జీవన రద్దు చేయడం కన్నా విషయం కాదు అందరూ కూడా చాలా విషయాలు చెప్పారు డాక్టర్ గారు ప్రభావతి గారు బాలమతి గారు మాట్లాడినట్టునే నేను మంచి విషయాలు విన్నాను ఇక మనందరం కూడా కార్తీక్ గారు బాబా చైతన్యం తెచ్చింది రాజ్యాంగాన్ని అందరూ చెప్పేది ఒకటే విద్య వ్యక్తిత్వ వికాసాన్ని కాదు విద్య సమాజ వికాసాన్ని సమాజంలో ఉన్న అసమానతలు తగ్గించడానికి ఏదైనా సాధన ఉందంటే అది విద్య మాత్రమే సాధించగలుగుతుంది అందరి అసమానతల్ని రూపుమాపి సమాజాన్ని సమసమాజ సమాన సమాజంగా నడిపించడానికి విద్య నిజమైన ఆయుధం అందుకోసమే అన్ని వర్గాలకి అందరికీ కూడా విద్య అందుబాటులో ఉంటారు అని చెప్పి చెప్పడం జరిగింది నేను చాలా సంవత్సరాల నుంచి రాజకీయాల్లో కూడా కలిసి రాజకీయాల్లో చేసిన కలిసి వెళ్ళిన పరిస్థితులు ఉన్నాయి ఎప్పటి నుంచో నేను చాలా అన్ని చూస్తున్నాను కానీ ఇక్కడ పార్టీ అతీతంగా కూడా చూడాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి సమాజం పట్ల బాధ్యత ప్రముఖవాది శ్రావణ్ కుమార్ గారికి సోదరి మన ప్రితమ నాయకులు మాజీ ఎంపీ గారు మంగత గారికి వేలి పేరున వివిధ పార్టీల నాయకులందరూ న్యాయవాదులు ఇక సుజాతి పెద్దలందరికీ వేరు మన మీకు మీడియా మిత్రులకి నా హృదయపూర్వక నమస్కారం నేను జడా శ్రావణ్ కుమార్ గారిని ఈరోజు మొట్టమొదటిసారిగా కలిశాను చూశాను నేను ఆయన చూడాలనుకున్నా కలవాలనుకుంటున్నాను ఇవాళ కలవడం జరిగింది ఎందుకు ఒక విద్యావంతుడు ఒక సమాజంలో బాధ్యత కలిగిన వ్యక్తిగా ప్రవర్తించడం అనేది అవసరమని మనం చదువుకుంటాం కానీ ఒక సమాజంలో ఏ ప్రభుత్వం ఉన్నా కూడా తప్పు జరిగింది ఇది తప్పు అని చెప్పే ధైర్యం చాలామందికి తక్కువ మందికి ఉంటుంది చాలామందికి ఉండదు చాలా తక్కువ మందికి ఉంటుంది అలాంటి వారిలో నేను ఆయన డిబేట్స్ ఆయన ప్రెస్ మిట్స్ రింద ఫాలో అవుతారు బహుశా ఈ రాష్ట్రంలో పది పేరు రాయాలంటే పైన ఒక్కో పేరు రెండో పేరు ఐదే రాయాలి కనీసం మనం ఏం చేస్తామనే ఒక స్పృహ లేకుండా ఈ ప్రభుత్వాన్ని చంద్రబాబు నడిపిస్తుంటే దానిలో ఉన్న కూటమి భాగస్వామిలు అటు ఇటు చప్పట్లు కొడుతూ ఉంటే ఎవడో ఒకడు గలనెత్తాలి

అసలు ఉద్దేశం బినామీలకు లాభాలు కల్పించడమేనని విమర్శించిన పలువురు ప్రముఖులు ప్రజా సంఘాల నాయకులు ఘనంగా జగ్గంపేట ఎమ్మెల్యే టీటీడీ బోర్డు సభ్యులు జోగుల నెహ్రూ డెబ్బై నాలుగవ పుట్టినరోజు వేడుకలు అధిక సంఖ్యలో తరలివచ్చి శుభాకాంక్షలు తెలియజేసిన రాజకీయ నాయకులు ప్రజాప్రతినిధులు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా కాకినాడ రూరల్ ఎంపీడీఓ కార్యాలయం నుండి సైకిల్ ర్యాలీ ర్యాలీలో పాల్గొని స్వచ్ఛతపై ప్రతిజ్ఞ చేయించిన కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానా ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం తిరిగి వచ్చే బులటన్ లో మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు నమస్కారం